Secunderabad Ujjaini Mahankali అమ్మవారి బోనాలు అయితే అంగరంగ వైభవంగా జరిగాయి. అయితే పొద్దున ఈ రోజు పొద్దున రంగం కార్యక్రమం కూడా అద్భుతంగా జరిగింది. భవిష్యవాణి కూడా విన్నాము. ఈ రోజు సాయంత్రం మనకైతే పలహార బండ్లి కార్యక్రమం కూడా ఉంది. మరి ఈ అన్ని ఏర్పాట్ల పట్ల ఆలయ కమిటీ మెంబర్స్ అయితే మనతో ఉన్నారు. బోర్డు మెంబర్స్ ఏమనుకుంటున్నారు, ఏర్పాట్లు ఎలా చేశారు, ఈ అంతా సక్సెస్ అయిన దాని పట్ల వారి అభిప్రాయం కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. మీ పేరు?
నమస్తే అమ్మ, మహేష్ నా పేరు, ex trustee in Mahankali temple.
Sir చెప్పండి, ఏర్పాట్లు అయితే చాలా బాగా జరిగాయి. వచ్చిన భక్తులు కూడా ఎంతో వైభవంగా అమ్మవారిని దర్శించుకుని వెళ్ళారు. ఇప్పుడు పలహార బండ్ల కార్యక్రమం ఉంది, దాని గురించి ఎలాంటి ఏర్పాట్లు?
ఇప్పుడు పలారం బండ్లు తొమ్మిది గంటల నుంచి స్టార్ట్ అవుతుంది, నైన్ ఓ క్లాక్ ఈవినింగ్ వైభవంగా జరుగుతుంది మొత్తము.
సార్ చెప్పండి, ఇప్పటి వరకు జరిగిన ఏర్పాట్లు కావచ్చు, మొత్తం చూసుకున్నట్లయితే చాలా బాగా చేశారు. వచ్చిన భక్తులు కూడా అందరూ సంతృప్తితో బయటకు వెళ్ళారు. మరి ఈ పలహార బండ్ల కార్యక్రమానికి ఎలాంటి ఏర్పాట్లు చేశారు, వచ్చే క్రౌడ్ని ఎలా కంట్రోల్ చేశారు?
ఆ, నా పేరు దేవి వరప్రసాద్. నేను మహంకాళి ఉత్సవ కమిటీ బోర్డు మెంబర్గా అయినాను. బోనాల కార్యక్రమము చాలా మంచిగా అయింది. చాలామంది భక్తులు వచ్చారు. చాలా దర్శనం ఈజీగా జరిగింది. అందరూ చాలా సంతృప్తితో పోయారు. శివశక్తులకు కానీ ప్రత్యేక క్యూ లైన్ ఇచ్చాము. వాళ్ళకు ఒక సపరేట్ టైమింగ్ ఇచ్చాము. నార్మల్ భక్తులకు కూడా మంచి దర్శనం అయింది. అందరు కూడా సంతృప్తితోని అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని వెళ్ళిండ్రు. ఇవాళ రంగం కార్యక్రమం కూడా మంచిగా అయింది. అమ్మవారు పాడి పంటలు పరిశ్రమలు అన్నీ చాలా బాగా జరుగుతాయని చెప్పింది. అమ్మ ఎల్లప్పుడూ కూడా మేము మీ ఎంబడి ఉంటాం, నువ్వేమి భయ ఏది భయాందోళన కావద్దు, అన్నిటికీ ఒక పరిష్కారం ఉంటుందని ఒక అమ్మ ఒక పరిష్కారం చెప్పింది. దానిపైన మా ఎండోమెంట్ సిబ్బంది కానీ మా ప్రభుత్వం కానీ ఆలోచించి దానిపై నిర్ణయం తీసుకుంటుంది. అమ్మ కాబట్టి ఎవరిని కూడా బాధ పెట్టదు, ఎవరిని కూడా అది చేయదు. అమ్మ తన చల్లని చూపుతోని భక్తులందరినీ కాపాడుకోవడమే ఆమె బాధ్యత. ఆమె అట్లా చేస్తుంది. ఇప్పుడు పలహారం బండ్లు కార్యక్రమం తొమ్మిది గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. అది మధ్యరాత్రి వరకు జరుగుతుంది. దానికి భారీ పో పోలీస్ బందోబస్తు ఉంది. వాళ్ళందరూ చూసుకుంటారు. అందరినీ కూడా అన్ని సీసీ కెమెరా సర్వేలెన్స్ ఉన్నాయి. ఎక్కడ ఎలాంటి సంఘటన జరిగినా అక్కడ అన్ని దగ్గర ప్యాట్రోల్స్ పెట్టడం జరిగింది. చాలా బ్రహ్మాండంగా ఈసారి జాతర అవుతుంది. గత ఏడాది కన్నా ఈ ఏడాది అంతగానం పబ్లిక్ రావడం చాలా సంతోషకరం. మాకు కూడా చాలా మంచిగా అనిపిస్తుంది ఈ జాతరకి. ప్లస్ ఇవాళ ఏనుగు అంబారీ కూడా చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఆ ఆ సందడిలో అంతా కోలాహలాలతోని, నృత్యాలతోని, కా సాంస్కృతిక కళాకారులతోని, దాండియాతోని అందరూ చాలా బ్రహ్మాండంగా చేసి ఆ ఏనుగు సవారీ కూడా, ఏనుగు అంబారీ పైన సేవ కూడా చాలా బ్రహ్మాండంగా జరిగింది.
మీ అంచనా మేరకు ఎంతమంది భక్తులు ఇప్పటి వరకు అమ్మవారిని దర్శించుకున్నారు?
దాదాపు ఐదు లక్షల మంది దాకా వచ్చిరని మా అంచనా. అది కేవలం అంచనా, దానికన్నా ఇంకెక్కువే ఉండొచ్చు కానీ తక్కువైతే ఉండదు. ఎందుకంటే మీరు విపరీతం నుంచి శుక్రవారం నుంచి ఇప్పటి వరకు అందరు పబ్లిక్ వస్తూనే ఉన్నారు. అట్లా.
అమ్మవారికి ప్రత్యేకమైన పూజా కార్యక్రమాల దగ్గర నుంచి భక్తులు క్రౌడ్ మేనేజ్మెంట్ వరకు కూడా అంతా సవ్యంగా జరిగింది. దాని పట్ల మీ అభిప్రాయం?
Ujjaini Mahankali అమ్మవారు ఉత్సవాలు చాలా ఘనంగా జరిగాయి.
ఈ ఉత్సవాలు విజయవంతం కావడానికి అన్ని డిపార్ట్మెంట్ల నుంచి, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, జిహెచ్ఎంసి కానీ, మెడికల్ డిపార్ట్మెంట్ కానీ, అన్ని డిపార్ట్మెంట్ల నుంచి కూడా మాకు మా టెంపుల్కి సహాయ సహకారాలు అందాయి. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, కొండా సురేఖ గారి ఆధ్వర్యంలో, మా మేడం, మా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా జరిగాయి. చాలా సంతోషం. అమ్మవారి కరుణ కటాక్షాలు మా మీద ఇలాగే ఉండాలని, అమ్మవారి చల్లని చూపు మా మీద ఉండాలని మేము మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాము. నా పేరు శంభుల శ్రీకాంత్ గౌడ్, ఉత్సవ కమిటీ మెంబర్ నేను.
మొత్తంగా చూసుకున్నట్లయితే ఆలయంలో ప్రతి ఒక్కరూ కూడా ఎంతో వైభవోపేతంగా జరుపుకునే ఈ జాతర అంగరంగ వైభవంగా నిర్వహించారు. అలాగే వచ్చిన ప్రతి భక్తులకి కూడా ఎలాంటి అవకతవకలు జరగకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా అటు క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేసి క్యూ లైన్లో జోగినీలకి సపరేట్గా, అలాగే వాళ్ళకి సపరేట్ టైమింగ్స్ దగ్గర నుంచి ఈరోజు భవిష్యవాణి పూర్తి చేసుకునే వరకు కూడా ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. మరి ఆలయ ఉత్సవ కమిటీ వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకున్నాం కదా, ఇంకా మరిన్ని విషయాలు తెలుసుకుందాం. వీడియో జర్నలిస్ట్ నందుతో Rani, Politikos, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.